కూలీల సమస్య అన్నదాతకు సవాల్గా మారింది. ముఖ్యంగా మందుల పిచికారీ చేసేందుకు గ్రామాల్లో కూలీలు దొరకడం లేదు. ఈ సమస్యను ఆలోచనతో అధిగమించాలనుకున్నాడు ఆ యువకుడు. అందుకోసం డ్రోన్ విడిభాగాలను చైనా నుంచి దిగుమతి చేసుకున్నాడు. బడ్జెట్ ధరలో డ్రోన్ తయారు చేసి రైతులకు సేవలందిస్తున్నాడు. వ్యవసాయ పరికరాలు ఆవిష్కరిస్తూ విక్రయిస్తున్నాడు. అతడే అనంతపురంకు చెందిన మధు. మరి ఆ కథేంటో ఇప్పుడు చూద్దాం.
వ్యవసాయంలో రైతులు పడుతోన్న కష్టాలు చూసి తన వంతు ఏదైనా సాయం చెయ్యాలి అనుకున్నాడు ఈ యువకుడు. అందులో భాగంగానే మొదట ఇన్సెక్ట్ ట్రాప్ అనే చిన్నపాటి పరికరం తయారు చేసి పురుగుల బెడద తగ్గించాడు. మందుల పిచికారీకి కూలీల కొరత వేధిస్తుండటం చూసి తక్కువ ధరలో డ్రోన్ సేవలు రైతులకు అందిస్తున్నాడు. అదే రంగంలో మరికొంతమందికి ఉపాధి కల్పిస్తున్నాడు ఈ యువకుడు. ఈ యువకుడి పేరు మధు. అనంతపురం జిల్లా వజ్రకరూరు స్వస్థలం. గుత్తి ఇంజనీరింగ్ కళాశాలలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. ఇంజనీరింగ్ సమయంలో కరోనా రావడంతో ఇంటికే పరిమితమయ్యాడు. లాక్డౌన్లో తన ఆలోచనల్ని ఆవిష్కృతం చేసేలా దృష్టి సారించాడు. అలా రైతుల కోసం పవన విద్యుత్ టర్బైన్ ఆవిష్కరణ చేశాడు. ఈ ఆవిష్కరణ ద్వారా ఓవైపు విద్యుత్ ఉత్పత్తితో పాటు గాలి నుంచి నీటిని ఉత్పత్తి చేసే ప్రక్రియను పరిచయం చేశాడు. సౌర విద్యుత్ ఇన్సెక్ట్ ట్రాప్ పరికరాలు తయారు చేసి తక్కువ ధరకే విక్రయించాడు మధు. పంట కాలంలో పురుగు మందులు పిచికారీకి చాలా ఇబ్బంది పడాల్సి వస్తోందని తెలుసుకున్నాడు. అభివృద్ధి చెందిన దేశాల్లో అందుబాటులో ఉన్న ఆధునిక సాంకేతికత గురించి యూట్యూబ్లో చూసి పూర్తి సమాచారం తెలుసుకున్నాడు. వివిధ దేశాల డ్రోన్ల ధరలను పరిశీలించి చైనా నుంచి ఓ డ్రోన్ కొనుగోలు చేశాడు. పైలట్ ప్రాజెక్టుగా తన పొలంలోనే వినియోగించాడు.
పైలట్ ప్రాజెక్టులో మంచి ఫలితాలు రావడంతో అదే ఆలోచనను వ్యాపారంగా మార్చుకున్నాడు మధు. కూలీల కొరతతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న రైతులకు తన వంతు భరోసాగా నిలుస్తున్నాడు. చైనా నుంచి విడిభాగాలు తెప్పించి డ్రోన్, ఇన్సెక్ట్ ట్రాప్ల తయారీని తక్కువ ధరకు చేస్తున్నాడు. మార్కెట్ కంటే చౌకగా రైతులకు డ్రోన్లను విక్రయిస్తున్నాడు. ఇంజనీరింగ్ చదువుకొని అందరిలా ఉద్యోగం కోసం వెతుక్కోకుండా స్వయం ఉపాధి పొందుతున్నాడు.
స్ప్రే చేసుకోవడానికి గుబురుగా ఉన్న చెట్లకు, మిరప చెట్లకు, మరి వేరుశెనక్కు, శనక్కు, పప్పు శనక్కు వీళ్ళు మనుషులు వెళ్ళి స్ప్రే చేసినప్పుడు మనకి ఏమవుతుందంటే ట్రాక్టర్తో స్ప్రే చేసినప్పుడు ఆ వీల్స్ తొక్కి ఆ పంట పాడవడం జరుగుతుంది. ఒకవేళ మనుషులు స్ప్రే చేస్తే లోపలికి వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. ఒకవేళ డ్రోన్లతో మనం స్ప్రే చేసినట్టయితే క్రాప్ డ్యామేజ్ జరగకోకుండా స్ప్రే చేయగలగచ్చు. అందుకోసం నేనేం చేస్తానంటే వేరే దేశాల నుంచి డ్రోన్ స్పేర్ పార్ట్స్ ఇంపోర్ట్ చేసుకొని ఇక్కడ ఇండియాలో అసెంబుల్ చేసి రైతులకి ఇస్తున్నాను. వేరే దేశంలో మనకి నాలుగు నుంచి ఐదు లక్షల దాకా డ్రోన్స్ అనేది పడుతుంది. అక్కడ నుంచి ఇక్కడ ఇంపోర్ట్ చేసుకొని రైతులకి ఇక్కడ సెట్ బ్యాటరీతో రెండు లక్షల డెబ్బై వేలకి ఇస్తున్నాను. ఒక సెట్ బ్యాటరీతో మనం మూడు ఎకరాల వరకు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఒకసారి ఛార్జింగ్ చేస్తే మనం త్రీ ఎకర్స్ వరకు స్ప్రే చేసుకోవచ్చు.
ఎకరం పంటపై పిచికారీ చేస్తే మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు తీసుకుంటున్నాడు మధు. మనిషి పిచికారీ చేసేదానికంటే డ్రోన్ ద్వారా సమయం, నీరు, కెమికల్ వినియోగం, ఖర్చు ఆదా వంటి ప్రయోజనాలు పొందుతున్నారు రైతులు.
ఇది డ్రోన్స్ పార్ట్స్ వచ్చేసి మనం చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాం సార్. ఇక్కడ వచ్చి అసెంబుల్ చేసి ఎవరైతే నా దగ్గర తీసుకుంటారో వాళ్ళకి నేను ట్రైనింగ్ ఫైవ్ డేస్ ట్రైనింగ్ ఇచ్చి చేస్తున్నాను సార్. ఎవరైతే మనకి నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు ఉపాధి లేకోకుండా ఇబ్బంది పడుతున్నారో ఇలాంటి డ్రోన్ అక్కడ తీసుకొని వాళ్ళు మనకి పంట కాలంలో ఉన్నప్పుడు డ్రోన్తో స్ప్రేయింగ్ చేసుకుంటే వాళ్ళకి ఉపాధి మార్గం అనేది ఏర్పడుతుంది. నాలుగు తైవాన్ స్ప్రేయర్తో కానీ ట్రాక్టర్ స్ప్రేయర్తో కానీ నూరు నుంచి నూట యాభై లీటర్లు స్ప్రే చేస్తారు. మనం డ్రోన్తో వచ్చే పాటికి పన్నెండు లీటర్లు ఎకరానికి స్ప్రే చేస్తాం సార్. అంటే మనకి ఏమవుతుందంటే వీళ్ళు దీంతో స్ప్రే చేయడం వల్ల ఫస్ట్ టైం సేవ్ అవుతుంది, వాటర్ సేవ్ అవుతుంది, తర్వాత కెమికల్ కూడా సేవ్ అవుతుంది సార్.
పంట పూత పిండి దశలో మనుషులు తిరగడం వలన ఫ్లవర్ కానీ ఫ్రూట్ కానీ డ్రాప్ అవడం జరుగుతుందండి. దానివల్ల మేము డ్రోన్ ద్వారా స్ప్రే చేయించాము. ఈ ఫ్రూట్ డ్రాప్ కానీ ఫ్లవరింగ్ డ్రాప్ కానీ ఏది జరగలేదు. దానివల్ల మాకు ఈల్డింగ్ ఎక్కువ వచ్చింది, పంట కూడా బాగా పండింది. ప్లస్ మన సింథటిక్ పారాసైడ్ మందులు మంట ఎక్కువగా ఉంటాయి. ఆ మందులు మనం మనుషులు స్ప్రే చేస్తే దురద, మంట ఇట్లాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. ఆ టైంలో డ్రోన్ ద్వారా స్ప్రే చేయించుకుంటే బాగుంటుందని నేను చేయించుకున్నాను.
మనం కాదు ఇప్పుడు లేబర్లు రారు కదా, దీంతో పని చేసుకోవచ్చు. వీళ్ళు మేమంటే ఇంకా షేర్ తెచ్చుకోవాలా, నీళ్ళు తోలుకొచ్చుకోవాలా, బండి ఎద్దులు తోలుకొచ్చుకోవాలా, అవన్నీ ఇబ్బంది కదా. అందుకని ఇదే మాకు బాగా కనపడుతుంది.
రైతుల కోసం రూపొందించిన ఆవిష్కరణలు, తయారు చేసిన డ్రోన్స్ ను సామాజిక మాధ్యమాల ద్వారా విక్రయిస్తున్నాడు మధు. తన గ్రామంలోని రైతులకు ఆధునిక సాంకేతికతను పరిచయం చేస్తూ నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తున్నాడు.
మధు అన్న దగ్గర పెద్ద రూమ్ కొన్నాం సార్. మధునే ట్రైనింగ్ ఇచ్చినాడు. మన ఊరు అతనే, వజ్రకరూరు ఫీల్డ్లో అతనే చూపిస్తున్నాడు. మిరపకు, శనగ, సీనా చెట్లు, ఇట్లా కళ్యాణకాయలు అట్లా స్పేర్ చేస్తున్నాం సార్.
అది అలాగే స్పేర్ చేస్తాము. మళ్ళీ అది ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ పడింది సార్ పెద్ద డ్రోన్. అలా చేస్తాం సార్. మమ్మల్ని వేరే దానికంటే ఇదే బెటర్ అని అనిపించింది. వేరే ఫీల్డ్ కంటే మధు అన్న మాదిరిగా చెప్పినాడు, మధు అన్న చెప్పినట్లు చేసినాం సార్.
మదన్న మేము అంతా గుంపు ఒక గ్రూప్ ఉండి మేము ఊర్లలో వెళ్ళి స్ప్రే స్పేర్ మూడు ఉన్నాయి, ఆ మూడు పోయి కొట్టేసి వస్తుంటాం మందులతో చేనులకి అనేసి. పని బాగా చేస్తుంది ఉంటుంది. మేలు మామూలుగా ట్రాక్టర్లు దానితో కొట్టేదానికంటే డ్రోన్ మేలు.
ఓవైపు నూతన ఆవిష్కరణలు చేస్తూ మరోవైపు రైతులకు సాంకేతికంగా సాయం అందిస్తున్నాడు మధు. ఈ ప్రయత్నంలో గ్రామీణ యువతకు ఉపాధి కల్పించాడు. రెండేళ్లలో పదిహేను డ్రోన్లు విక్రయించి మంచి ఆదాయం అందుకున్నాడు. అలాగే ఈ డ్రోన్లు కొనుగోలు చేసిన వారికి శిక్షణ కూడా ఇస్తున్నాడు. గ్రామాల్లో ఈ రకమైన సేవలకు మంచి డిమాండ్ ఉందని, భవిష్యత్తులో మరిన్ని ఆవిష్కరణలతో రైతన్న అభివృద్ధికి కృషి చేస్తానని చెబుతున్నాడు మధు.